ఇది ఈ పాపంలో ఎంతమంది ఉన్నారు నెహ్రూని అత్యంత ప్రేతముడైనటువంటి వ్యక్తిని మీరు చెప్ నేను చెప్తాను మీరు అర్థం చేసుకోండి చాలా యంగ్ స్టేజ్ లో ఆయన ఇండిపెండెన్స్ మూమెంట్ లో వచ్చాడు భారతదేశానికి కంప్లీట్ ఇండిపెండెన్స్ కావాలనే ప్రజల తీర్మానం మొట్టమొదటి నుంచి చేసిన చేసింది ఆయన డార్లింగ్ ఆఫ్ ది బిలియర్స్ డార్లింగ్ ఆఫ్ ది యువతరానికి ఆయన గొప్ప క్రేజ్ ఆయన మద్రాసులో కాంగ్రెస్ మహాసభలు జరుగుతుంటే ఉర్రుతురమైనటువంటి నాయకుడు ఆ రోజు ఇప్పుడు వీళ్ళు చెప్తున్నారే ఇది చాలా చాలా విచిత్రమైన విషయం సర్దార్ పటేల్ కి ఎక్కువ ఓట్లు వచ్చినాయి నెహ్రూ గారికి ఎవరు ఓటే వేయలేదు గాంధీ గారి అన్యాయం గాని ఒక పెద్ద డైరెక్టర్ సినిమా డైరెక్టర్ చాలా కంట్రోల్ చేసుకుని మాట్లాడాలి ఎందుకంటే మా చెప్పు తీసుకుంటున్నంత కోపం వస్తుంది మాట్లాడడం నేను విన్నా ఆయన ఒక మేధావి ఈడీ ఒక మేధావి కింద కామెంట్లు పెట్టేటువంటి వేల మంది ఎంత గొప్ప సత్యం చెప్పారు ఈడో మేధావులు ఆ ఎలక్షన్ ప్రైమ్ మినిస్టర్ జరగట్లేదు మీరు గమనించాల్సింది కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ కాంగ్రెస్ పార్టీ నిర్మాణంలో నెహ్రూకి పలుకుబడి తక్కువ కోట్లాది మంది ప్రజానికల్లో ఎక్కువ అనేటువంటి చరిత్ర ఎవరు చదువుకోవడానికి అర్థం అవుతుంది ఫస్ట్ విషయం అది సర్దార్ పటేల్ నేను చాలా అభిమానిస్తాను గ్రేట్ లీడర్ నా తెలుసు నేను సర్దార్ పటేల్ అభిప్రాయాన్ని కట్టుబడి ఉన్నాను మొన్న చెప్పాను ఎవరికో అడిగితే ఆయన అభిప్రాయాలను కట్టుబడి మీ సంస్థను తిడతాను నేను గాంధీ గారు చెప్పిన విషయాన్ని మీరు ప్రొడ్యూస్ చేశారని మీకు రాశాడు ఆర్ఎస్ఎస్ గా చెప్పాను సర్దార్ పటేల్ అభిమానిస్తే ఆ కింద రాయండి మీరు విగ్రహం దాని కింద రాయండి మహాత్ముడిని చెప్పినటువంటి విషయాన్ని మీరు ప్రొడ్యూస్ చేశారని నాకు చెప్పాడు మీకు డైరెక్ట్గా రాశాడు మీ గురుగోలు వాళ్ళకి రాసింది వస్తాను నేనే ప్రింట్ చేశాను నేను నేను ప్రింట్ చేసింది ట్రూత్ అని మీ దగ్గర దిగుతూ పుస్తకం అది రాయినండి అక్కడ ఫస్ట్ ఎందుకు ఆ విషయాన్ని ప్రొడ్యూస్ చేసినా అడుగుతా తర్వాత ఎందుకు ఆ విషయాన్ని ఇప్పుడు కూడా మెయింటైన్ చేస్తాం ఎందుకు ఆ విషయాన్ని కోట్ల మందికి అని అడుగుతాను నేను నేను అనే విషయం ఏంటంటే కోట్ల మంది ప్రజలకి ఆయన డార్లింగ్ ఆఫ్ ది బిలియన్స్ ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఒక ఎన్నిక జరుగుతూ ఉంటే నెహ్రూ గాంధీ గారికి నెహ్రూ గారికి మధ్య చాలా తేడాలు ఉన్నాయి గాంధీ నెహ్రూల్లో గాంధీకి నెహ్రూ పట్టేడాలో నాకు తెలుసు పట్టలేదు దగ్గర ఆ విషయం గాంధీ కూడా తెలుసు గాంధీ ఏం చంటి పిల్లడు కాదు అమాయకుడు కాదు కానీ భారతదేశపు లౌకికత్వం విషయంలో భారతదేశంలో పంతొమ్మిది వందల నలభై ఏడులో ఒక్క మనిషి నూటికి నూరు శాతం లౌకికంగా ఉన్నారా ఒక మనిషిని న్యాయంగా మాట్లాడారా అంటే చరిత్ర ఇద్దరు గురించి తీర్పు చెప్తే చాలా మంది గ్రేటెస్ట్ పీపుల్ చెప్పారు ఇద్దరే ఉన్నారు గాంధీ గారు నెహ్రూ గారికి ఎవరు లేరు అందరూ కూడా తేడాలు ఉన్నాయి ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ సైతం ముస్లింస్ ఇక్కడ వచ్చకుండా పంపించేయండి అని రాసినటువంటి రచనలు ఉన్నాయి ఇప్పుడు ఇక్కడ ఇవాళ నెహ్రూ నెహ్రూని ముస్లిమ్స్ కూడా చూడడానికి ఇష్టపట్టలేదు ఇక్కడ ఉంచగండి భయపెడ్డ ఎవరి గురించి ఆయన ఎప్పుడు చెప్పలేదే ప్రపంచంలో ఏ ఒక్క శిక్షణ గురించి ఆయన చెప్పాడు ఆ మాట నువ్వు చెప్పే వణించి పెట్టమని హిట్లర్ హిట్లర్ మాకు ఆదర్శము మైనార్టీ ఇది హిందూ దేశం కావాలని రాసినటువంటి గోల్వాల్కర్ ఆదర్శమా నెహ్రూ పనికిరాడా దుర్మానికి కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి ఎన్నిక జరుగుతున్నప్పుడు వాళ్ళిద్దరితో ఆయనకి బాగా చదువుంది ఆయన ఇద్దరైన శిష్యులు నువ్వు నువ్వు ఉత్తీరం చేసుకుని నెహ్రూ ఉండమని చెప్పాడు ఆయన తప్పే ఉందని ఆయన అభిప్రాయం ఉండకూడదా నీ అభిప్రాయం ఆయన అది డెమోక్రటిక్ కాదండా డెమోక్రటిక్ కాదు అప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎందుకు అనుకోలేకపోయారు గాంధీ గారు చెప్పకనే ఎందుకు మారింది మరి ఆక్రం అంటే గాంధీ గారు ఆ రోజు కాంగ్రెస్లో లేడు చాలా మంది తెలియదు ఆయన కాంగ్రెస్కి థర్టీస్ లో రిజైన్ చేశాడు ఆయన బయట ఉన్నాడు సర్దార్ పటేల్ మీద అత్యంత గౌరవంతో నేను చెప్తాను డెఫినెట్గా సర్దార్ పటేల్ ఇస్ అ మెచ్యూర్డ్ పొలిటీషియన్ మెచ్యూర్డ్ హీరో ఆయన స్వార్థ పోరాటం చాలా గొప్ప పాత్ర పోషించాడు ఆయన ప్రధానంగా ఉంటే గొప్పగానే ఉంటుంది నేను తక్కువను అనుకోవట్లేదు ఆయన కానీ గమనించాల్సిన విషయం అంటే మొట్టమొదటి ఎన్నికంటే ముందు చచ్చిపోయాడు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మొదటి సార్వత్రిక ఎన్నికలు జరిగినాయి యాభైలో లో కాన్స్టిట్యూషన్ ఇంప్లిమెంటేషన్లోకి వచ్చింది అని చనిపోయాడు ఎన్నికమంట ముందు అంటే మీరు సర్దార్ పటేల్ ఎన్నికలు ఉంటే కనుక ఆ పదవికి మనకి మొదటి ఎన్నికంటే ముందు ప్రధాన చచ్చిపోయాడు ఆ పరిస్థితి పాకిస్తాన్లోకి వచ్చి ప్రధాని కోలుకోలేదు నీకు స్టేబుల్ లీడర్ కావాలి ఇంకా చాలా విషయాలు ఆయన చూసుకున్నది అని గాంధీ ఆలోచన గాంధీకి ఉంటుంది కానీ పటేల్ కదా అబ్జెక్ట్ చేయాల్సింది పటేల్ ఎందుకు ప్రపంచం అత్యుత్తమ మానవుడి యొక్క నాయకత్వానికి అర్హులు కాకుండా పోండి ప్రజలకు ఎందుకు చెప్పాడు పటేల్ ఎందుకు నెహ్రూని మై లీడర్ అని చెప్పాడు నువ్వు అనుకోలేపదు కదా పటేల్ నెహ్రూ మైలేటర్ అన్నాడు నేను అడుగుతున్నాను చూపించాలా ఎక్కడన్నాడు నాకున్న గౌరవం అంత గాంధీ సైన్యంలో నేను ఒక సైనికుడుగా నిలబడినందుకే నాకు గౌరవం తప్పితే మరే గౌరవం లేదు తండ్రి గంట తల్లి గంట మా పట్ల బాపు బా ప్రేమ చూపించారు అని పటేల్ చెప్తే నువ్వు దుర్మార్గుడు కుట్రపూరితమైనటువంటి వ్యక్తి ఎందుకు చిత్రిస్తున్నావు సిగ్గులేదు నీకు వాళ్ళ అభిప్రాయాలు అక్కర్లేదు నీకు అభిప్రాయాలు అక్కలేదా నీకు వాళ్ళెంత ప్రేమగా ఉన్నారు అక్కర్లేదా గాంధీ గారు చాలా అప్రజాస్ మరి బండి సంజయ్ ఎందుకు తీస్తారమ్మా తీసేసి కిషన్ రెడ్డి ఎందుకు పెట్టారు వాటిలో అభిప్రాయం ఎక్కడ చేశారు మీరు మీకు ఏం మోరల్ రైట్ ఉంది మాట్లాడుతున్నారు ఆ చరిత్ర ఈజీగా మాట్లాడేస్తారు ఆ చరిత్ర గురించి మీరు గ్రేటెస్ట్ హీరోస్ గురించి చాలా ఈజీగా వాళ్ళని విలిఫై చేస్తున్నారు వాళ్ళు దుర్మార్గులు అన్నట్టుగా